Hi guys, welcome to my channel. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. మీరు ఎప్పుడూ చూడనటువంటి ఒక అందమైనటువంటి కళ్యాణ మండపాన్ని ఇప్పుడు మీకు చూపించదలిచాను. మీరు ఎవరు కూడా ఈ కళ్యాణ మండపాన్ని వీడియోలో పెట్టలేదు. ఇది భువనగిరి దగ్గర ఉన్నటువంటి స్వర్ణగిరి ఆలయంలో విష్ణుమూర్తి ఆలయం కళ్యాణ మండపం చాలా బాగుంది. రండి చూద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం. ఇదేనండి శ్రీనివాసునికి కళ్యాణం జరిగేటువంటి కళ్యాణ మండపం. చాలా అందంగా కట్టారు కదా. చూడండి, కళ్యాణానికి అందరూ తరలి వెళుతూ ఉన్నారు. ఈ కళ్యాణ మండపం చాలా అద్భుతంగా ఉందండి. లోపల ఆ సీటరు, ఆ కళ్యాణ వేదిక, కళ్యాణం చేసే విధానం చాలా గొప్పగా ఉందండి. రండి చూద్దాం. ఇదేనండి కళ్యాణ మండపం లోనికి వెళ్ళేటువంటి దారి. ఎంతో అదృష్టం ఉంటే గాని ఈ దృశ్యాన్ని మనం చూడలేము. ఓం నమో వెంకటేశాయ. గోవింద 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 గోవింద.
గోవింద యజ్ఞో
మన ఈ యొక్క వైభవోత్సవ మండపంలో నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. భక్తులు ఎవరైనా సరే ఈ కళ్యాణంలో పాల్గొనదలిచినట్లయితే వైటీడీ అనేటువంటి వెబ్సైట్లో మీకు టికెట్లు లభిస్తాయి. ఆ టికెట్ను పొంది మీరు ఈ యొక్క కళ్యాణంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కాగలరు. ఇప్పుడు అందరూ వరుస క్రమంలో వచ్చి తీర్థము శటారి తీసుకోవాల్సిందిగా మనవి. ఓం నమో వెంకటేశాయ.
కళ్యాణంలో ఉభయదారులుగా ఉన్నారు. వాళ్ళకి వేద ఆశీర్వచనం, అలానే స్వామివారి యొక్క తీర్థము ప్రసాదం ఇస్తారు. ఆ తర్వాత కింద ఉండేటటువంటి భక్తులంతా కూడా వరుస క్రమంలో పైకి వచ్చినట్లయితే మీకు కూడా కళ్యాణం యొక్క తీర్థ ప్రసాదం అందజేస్తారు మన స్వాములు. జై శ్రీమన్నారాయణ.
పోవడానికి ఖర్చులకు ఇబ్బంది అయ్యి జనాలకు ఇబ్బంది పడకుండా ఈ మధ్యలో భువనగిరి దగ్గర స్వర్ణగిరి టెంపుల్ ఏర్పడినందుకు పగిడిపల్లి గ్రామంలో నిలిచినందుకు మాకు సంతోషంగా ఉన్నది. మేము వారం రోజుల క్రితము మా ఫ్యామిలీతో వచ్చినందుకు సంతోషంగా ఉంది. నిన్న శివాలయంలో గణపతి బ్రహ్మోత్సవాలు 9 రోజులు బ్రహ్మాండంగా నడుపుకొని నిన్న సాయంత్రము నియోగం చేసి గణపతిని గంగలో నియోగం చేసినాము. సాయంత్రము 3 గంటల ప్రాంతాన నియోగం చేసి అందరి భక్తులను స్వర్ణగిరికి ఉత్సవంగా వద్దామనుకొని అందరము స్వర్ణగిరికి రావడం జరిగినది. దీని సందర్భంగా అందరికీ సంతోషంగా ఉన్నది. స్వర్ణగిరి టెంపుల్ బ్రహ్మాండంగా ఉత్సవంగా నడపడానికి మేము సహకరించగలమని కోరుతున్నాము.
ఇది ఆపే, ఇందాక నుంచి ఆపేసింది. దండం పెట్టుకో ఇప్పుడు. తీరే ఇందాక నుంచి దండం పెట్టుకో. గోవింద గోవింద. ఎంతో వైభోగంగా కళ్యాణం జరిగింది. కన్నుల పండుగగా ఉన్నది. అందరూ చాలా ఆనందోత్సాహాలతో ఉన్నారు. ఈ కళ్యాణం చూడడమే ఒక మహాపుణ్యం. ప్రతిరోజు ఇది ఉదయం జరుగుతూ ఉంటుంది. చాలామంది సాయంత్రం నుంచి వస్తూ ఉంటారు కాబట్టి ఈ దృశ్యాలు మనం అరుదుగా చూడగలుగుతాం. ఇక్కడ కళ్యాణం జరిపించడానికి వెబ్సైట్లో బుక్ చేసుకోవాలని పంతులు గారు చెప్పారు. కళ్యాణ మండపం చాలా అద్భుతంగా ఉందండి. చూడండి. తర్వాత తీర్థప్రసాదాలు ఇస్తానికి పంతులు గారు అందరినీ లైన్లో నుంచోమన్నారు. మేమందరం లైన్లో నుంచున్నాం. తీర్థప్రసాదాలు ఇచ్చారు. మేము ఎంతో ఆనందాన్ని పొందామండి. స్వామివారి కళ్యాణం చూడటం అంటే రెండు కన్నులు చాలు, అంత వైభోగంగా ఉంది.
స్వామివారిని చూడండి, ఎంత అందంగా అలంకరించారో. ఈ కళ్యాణం చూడటం మా భాగ్యంగా భావిస్తున్నాం. చాలా ఆనందం వేసిందండి. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే వచ్చి కళ్యాణాన్ని చూచి తరించండి.
గోవింద. శ్రీరంగనాథ శ్రీమద్వరంగసే శ్రీరంగనాయక దేవాన్ గోవిందాయ మంగళం. శ్రీరంగనాయక
గోవింద
లక్ష్మీ రమణ గోవింద, కళ్యాణ వరద గోవింద.
ఇది స్వర్ణగిరిలో నైటు లైట్లు వేసినప్పుడు తీసినటువంటి దృశ్యం. మేము ఉదయాన్నే 7 గంటలకు వెళ్ళాం. సాయంత్రం 7 గంటల వరకు అక్కడే స్వామివారి సన్నిధిలో ఉన్నాం. చాలా ఆనందం వేసింది. స్వర్ణగిరి టెంపుల్ వెనకాల చూడండి ఎంత గొప్పగా చేశారో ఆర్ట్. నిజమైన ఏనుగులాగా చాలా గొప్పగా చేశారు. ఆ ప్రక్కనే ఆవు దూడలు తిరుగుతున్నట్లుగా చాలా గొప్పగా ఉందండి ఈ ఆర్టు. నిజమైన ఆవు దూడల్లాగా ఉన్నాయి. చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. చాలామంది ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. ఆవు సర్వదేవతలకు నిలయం. గోమాతను పూజించండి. ఆవు యొక్క నెయ్యి 70 రకాల రోగాలను నయం చేస్తుందని సైంటిస్టులు చెబుతున్నారు. ఆవులను ఎక్కువగా పెంచండి. ఆవు యొక్క పాలు, పెరుగు, వెన్న చాలా ఆరోగ్యదాయకం. అందుకే శ్రీకృష్ణుడు ఆవులను మనకు వదిలి వెళ్ళారు. పల్లెటూరులో అవకాశం ఉన్నటువంటి వారందరూ ఆవులను పెంచి వాని యొక్క ఉత్పత్తులతో మీ పిల్లలను పెంచినట్లయితే అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. కేవలం డబ్బు సంపాదించి ఇచ్చినంత మాత్రానే లాభం లేదు, ఆరోగ్యాన్ని కూడా ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి ఆవులను విరివిగా పెంచండి. జై గోమాత, జై జై గోమాత. చూడండి స్వర్ణగిరి ఆలయం ఎంత అందంగా ఉన్నదో. మనకు ఎదురుగుండా కనబడుతున్నది ఆంజనేయ స్వామి విగ్రహం, చాలా ఎత్తుగా ఉన్నది. దానిపైన గరుత్మంతుని యొక్క ప్రతిమను కూడా ఏర్పాటు చేశారు. చాలా అందంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. ఆలయ శిఖరం, శిఖర దర్శనం సర్వపాప హరం. చూడండి ఎంత బాగుందో. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. శ్రీనివాసుడికి వాహనమైనటువంటి గరుత్మంతుడు చూడండి ఆకాశంలో ఎంత గొప్పగా నిర్మించారో. స్వామివారు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాహనాన్ని ఎక్కి తిరగడానికి అన్నట్లుగా ఎంతో ఎత్తులో ఆ గరుత్మంతుని వాహనం నిర్మించారు. ఈ రథం చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. హంపీలో ఉన్నటువంటి ఏకశిలా రథంలా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయంలో చాలా విశేషాలు ఉన్నాయండి. ఈ విశేషాలన్నీ కూడా మరి ఒక వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోలు వస్తాయి. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు ఉదయం 6:25 ఒక వీడియో మీకు అందుతూ ఉంటుంది. భక్తికి సంబంధించిందే ఉంటుంది. భక్తి ఛానల్ మంది. ఒకరోజు నా ప్రవచనం ఉంటుంది, ఒకరోజు ఒక అందమైనటువంటి టెంపుల్ లేదా అందమైనటువంటి విహారయాత్ర ఉంటుంది. తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ సింబల్ నొక్కినట్లయితే ప్రతిరోజు మీకు వీడియో అందుతూ ఉంటుంది. ధన్యవాదములు. గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ నమో నమః. చూశారు కదండి, ఎప్పుడు ఎవరు చూడనటువంటి కళ్యాణ వేదిక ఇది. భువనగిరికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి స్వర్ణగిరి అనేటువంటి అద్భుతమైనటువంటి దేవాలయంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం. ఈ టెంపుల్ చాలా బాగుందండి. ఇంకా అందమైనటువంటి దృశ్యాలు ఇంకా చిత్రీకరించాం, టెంపుల్ అంతా చిత్రీకరించాం. మరి ఒక వీడియోలో అది వస్తుంది, వేచి చూడండి. ధన్యవాదములు.